చాలామంది చాలాసార్లు చూపిస్తుంటారు. నేను కూడా వీడియో చూపించినాక India గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నావు, అక్కడ Gulfలో ఉండి అది ఇది, ఇక్కడ కష్టపడతలేరా, ఇక్కడ బతకలేరా అని. ఒరే బాబు అని గట్ల కాదురా అని చెప్పిన. అయితే ఎట్లా ఉంటుంది తెలుసా వీళ్ళకు, అరే ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఇట్లా ఉంది, ఈ రకం కష్టపడుతుర్రు, కొందరు నా కొడుకులు ఉన్నారు ఊర్లల్లో ఇట్లా ఉంటారు. మన ఫ్రెండ్స్లోనే ప్రతి ఒక్కడు కూడా తెలియని వాళ్ళు, తెలిసి తెలియని వాళ్ళు కూడా మాట్లాడతారు. ఏముంది వాడు ఇంత కష్టపడుతుండు, ఇంత ఎత్తుండు, అయినా కూడా వానికి వాడు ఏడ్చుకుంటా బాధపడకుండా తిండి తినకుండా వచ్చిందో వచ్చిన కాడికి ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటా తిండి తినకుండా డబ్బులు ఇంటికి పంపించుకుంటా అడ్జస్ట్ ఫ్యామిలీని నడిపించుకుంటే వీళ్ళు అంటారు, వానికి ఏందిరా పిచ్చి పైసలు సంపాదిస్తాడు కూర్చొని, ఈడనైతే మనం ఈడికి పోయి చేయాలి, ఆడ పని చేయాలి, తిప్పి తిప్పి కొడితే రోజుకు 500 కూడా దొరికి, వానికి ఏందా నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తాడు, 50,000 సంపాదిస్తాడు అనేసరికి వానికి ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు? వాడు చూసే చేసుడికి చూస్తే ఒక్కొక్కరికి పిచ్చి లేచిపోతుంది. అది ఇవ్వని తెలియదు. కానీ అట్లా కాదురా బాబు ఇట్లా అని చెప్తుంటే వీళ్ళు the reacting అనేది వేరేలా ఉంటుంది. అది కోపం వచ్చి ఇట్లా పెడితే వీళ్ళు ఏమనుకుంటారు చూసే మహానుభావులు, నీకు చూసినా ఇక్కడ Indiaలో ఎత్తలేరా, ఓ అక్కడ పోయి ఎత్తురా, అంత కష్టం ఉంటే వాడు ఎందుకు ఎర్రడికి ఈయన. ఒరే బాబు ఆడ చేసినాక వానికి చేసే సిచ్యువేషన్ ఆడ ఉన్నాక వాడికి అంత డబ్బులు ఆడికి వచ్చినాక వానికి బల్పారా బాబు వీడికి వచ్చి అంత పని చేసి ఇంత బాధపడుకుంటే ఇట్లా అయ్యేది. ఆడ దొరకకనే కదా వీడికి వచ్చేది. వాని సిచ్యువేషన్ వాని ఫ్యామిలీ పరంగా వానికి ఎన్ని బాధలు ఉంటాయి నీకేం తెలుసు. నీకు దొరికినట్టు ప్రతి ఒక్కరిని దొరకాయి కదా. ఇక్కడ Gulf వచ్చిన ప్రతి ఒక్కరికి సేమ్ అదే సిచ్యువేషన్ ఉంటుందని నేను చెప్పలేదు. ఒక్కొక్క లైఫ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఒక్కొక్కనికి ఓ రకంగా ఉంటుంది. ఒక్కొక్కరికి మంచి మంచి పొజిషన్లో ఇంజనీర్ గవర్నమెంట్ సెక్టార్లలో కూడా జాబ్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లలో పనిచేసేటోళ్ళు కూడా ఉన్నారు తెలుగు వాళ్ళు. అట్లాంటి ప్రతి ఒక్కడు హ్యాపీగా ఉండాలి కదా. అది డిపెండ్, అది వాళ్ళకు సెట్ అయ్యే విధానం బట్టి ఉంటుంది. ఒక్కొక్కడు క్లీనింగ్ పని చేసుకుంటూ కూడా పోయి ఇప్పుడు మేనేజర్ రేంజ్లో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కొందరికి లక్ మీద డిపెండ్ అవుతుంది, కొందరికి వాడు చేసిన కష్టం మీద ఉంటాయి. కొన్ని లక్ ఉండాలి మెయిన్. అది ఎంత చేసినా ఏం చేసినా అదే కాదు పోదు. ఇదేమో అర్థం కాదు ఎవరికి అని అంటే ఫీల్ అయిపోతారు.
వాడికి కష్టం పడి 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 పోయి ఇంటికి పోతే 2 ఏళ్ళ తర్వాత డబ్బులు లేక వాళ్ళ ఇంట్లో మందం చాక్లెట్లు అవో ఇవో తీసుకపోతే, వాడు ప్రతి సంవత్సరం తాగిపించేటోడు, అక్కడి నుంచి బాటిల్ తీసుకొచ్చేటోడు. ఈసారి తీసుకురాలే, వాళ్ళు ఎక్కువైంది దానికి, కలుతలేడు, నాకేం తాగిపిత్తలేడు అనే కారం ఎక్కువవుతుంది. వాని సిచ్యువేషన్ వానికి దిక్కు లేక వాడు ఏదో ఏదో తీసుకోపోకపోతే భార్య మంచిగా ఉండదు ఇంట్లో కదా, వాడికి వాని మందం వాని ఇంట్లో మందం తీసుకుపోతాడు. అదే పక్క చుట్టుపక్కల వాళ్ళు అంటారు కదా, ఇజ్జత్ కన్నా వాడని అడుగుతాడు కదా, దుబాయ్ నుంచి వచ్చిన ఆడికి ఈ నుంచి వచ్చిన కనీసం చాక్లెట్ కూడా ఇయ్యలేడు మాకు అని అంటారు. అని వాళ్ళ కోసం అని తీసుకొస్తాడు. అంత మించి వాళ్ళ ఇంట్లో కోసం కూడా తీసుకురాడు. వాని డబ్బులు లేవు, అయినా వాడిని వీడిని ఇక్కడ వన్న కొన్ని షేప్ అడుక్కొని వాడు మళ్ళీ వచ్చినాక ఇస్తా, మళ్ళీ తర్వాత వచ్చినాక ఇస్తారా, చాలా వచ్చినాక నేను అడుక్కొని పోయి తీసుకుపోతాడు. ఎవరైనా చూడుర్రి, ఇక్కడ నా వెకేషన్ పోయేటప్పుడు ఎంత ఉన్నోడైనా ఎంత లేనోడైనా తీసుకుపోతాడు ఏదో ఒకటి. ఎందుకు అంటే ఇంత దూరం తీసుకోకపోతే మంచిగా ఉండదు కదా పిల్లల కోసం అని ఖచ్చితంగా తీసుకుపోతారు. వీళ్ళేమనుకుంటారు, ఇవి వాళ్ళకి ఏంటి మంచి చాక్లెట్లు అవి ఇవి అవి అన్నీ తెచ్చిర్రు, మంచిగా మందు ఇది అది అని వాళ్ళు అనుకుంటారు. ఎవరి సిచ్యువేషన్ అనుకుంటుంది. ఇది చిన్న చిన్న విషయాలే, కానీ వాడు ఎంత స్ట్రగుల్ అయి బాధపడతాడు అనేది ఎవ్వరికి తెలియదు. ఎంత ఇక్కడ సానుభూతి చూపించాలి, లేకపోతే మీరు వాళ్ళకి ఏదో చెయ్యాలని కాదు. ఏమనకుర్రి పాపం పాపం అంటే మాకు కూడా అందులో నేను కూడా ఒకడిని అవుతా, కానీ పాపం అనడం కాదు, మీరు అనే మాటలు బాధ అనిపిస్తాయి ఎవరికైనా సరే. అవసరం ఓకే.